దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు యేసయ్య ఎదురు పడితే మనం ఏం మాట్లాడగలము అంటే, దేవుడు మనకు చేసిన మేలులు బట్టి, మనకి దేవుడు బలహీనతల సమయంలో మనకు స్వస్థతను ఇచ్చినప్పుడు, మన స్వస్థతకి ఇవ్వకముందు దేవుని దగ్గర ఏ విధంగా ప్రార్థన చేసాం, స్వస్థత ఇచ్చిన తర్వాత దేవుని దగ్గర నుంచి మేలు పొందుకున్న తర్వాత దేవుని దగ్గర మనం ఏ విధంగా మన యొక్క జీవితాన్ని నడుపుతున్నాం అనే విషయాన్ని మనం పరిశీలన చేసుకొని, యేసయ్య మన బిడ్డను స్వస్థపరిచాను కదా అని ఎలా ఉన్నారని మనల్ని కనుగొంటూ కూడా మనల్ని యేసయ్య వస్తారండి. ఆ సమయంలో మనం దేవుని దగ్గర ఏ విధంగా ఉన్నామో పరిశీలన చేసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించండి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబట్టుటకు సహాయం దయచేయండి. మాలో ఉన్న ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి, లోపములను క్షమించండి ప్రభా. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నీ పాదాల దగ్గర నా తండ్రి నాయన ప్రతిరోజు స్తుతియాగములు చెల్లించటం మాకు నేర్పించమని కోరుచున్న ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. యేసయ్య ఎదురు పెడితే మీరు ఏం చెప్పగలరని ప్రభా నా తండ్రి మాట్లాడుచున్నారయ్యా. అవును నా తండ్రి, నువ్వు నాయన మా పట్ల అనేక కార్యములు చేస్తున్నామయ్యా. మాకు శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నీ దగ్గరకు వచ్చి మేలు పొందుకుంటున్నాము. కానీ ఆ తర్వాత మేము ఏ విధంగా జీవిస్తున్నామోనని ప్రభా మమ్మల్ని కనుగొనటానికి నువ్వు వస్తున్నానని మాట్లాడుతున్నావయ్యా. అలాంటి సమయంలో మేము నీకు ఏం సమాధానం చెప్పగలుగుతాం ప్రభా? నా తండ్రి నాయన స్వస్థత పొందుకున్న తర్వాత నా తండ్రి మేము నాయన నీ యందు తిరిగి చూడలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. అలా ఉండకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. ఆనాడు ప్రభా నా తండ్రి నాయన కుట్టి గుడ్డివాడైన అతన్ని స్వస్థపరిచినప్పుడు ప్రభా నీ నామాన్ని బట్టి నాయన స్తుతించి ఘనపరిచి ఉన్న దేవుడు అయ్యా నా తండ్రి. ఆ బిడ్డ బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. పరిసయ్యులు వారిని వెలివేసి యేసుని విని కనుగొని దేవుని ఎదుట కుమారుని ఎదుట నా తండ్రి పశ్చాత్తాపము కలిగిన నా తండ్రి ఉన్నప్పుడు ప్రభా కుమారి యందు ప్రభ విశ్వాసముంచి అడిగాను ప్రభా. ప్రభా నేను ఆయన యందు విశ్వాసముంచి ఆయన అడిగినప్పుడు ప్రభ స్వస్థతనిచ్చి ఉన్నాడని ప్రభా, పుట్టి గుడ్డివాణ్ణి ముట్టి స్వస్థతనిచ్చిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. యేసయ్యా నీకు వందనాలు. ఆ గుడ్డివాణ్ణి పిలిచి పరిసయ్యులందరూ కూడా నా తండ్రి నిన్ను ఎవరు స్వస్థపరిచిన, నీకు కళ్ళు లేవు కదా అని చెప్పి అడిగినప్పుడు ప్రభా నాయనా కళ్ళు ఇచ్చి వారినే నేను చూడలేకపోయాను, మిమ్మల్ని అందరినీ చూస్తున్నానని ప్రభా ఎంతో తండ్రి వేదన పడి ఉన్నాడు ప్రభా. తన తల్లిదండ్రులు పిలిపించుకొని తీసుకువచ్చినప్పుడు నాయన నా తండ్రి అక్కడైతే నా తండ్రి తన తల్లిదండ్రులు కూడా నా తండ్రి నాయన నా కుమారుడు పుట్టి గుడ్డివాడన్న మాట నిజమే, కానీ ఎవరి ద్వారా స్వస్థ వచ్చిందో మాకు తెలియదు, తనేమో చిన్నవాడు కాదు గనక తననే అడిగి తెలుసుకోమని ప్రభా మాట నా తండ్రి కుమారుడి మీద పెట్టి వెళ్ళిపోయి ఉన్నారయ్యా. ఆ రోజుల్లో నా తండ్రి ఎవరు యేసు స్వస్థతపరిచాడు, యేసే నా దేవుడు అని చెప్పి ఎవరైతే నా తండ్రి నీ పక్షాన నిలబడతారో వారికి నాయన శ్రమ పెడుతూ నా తండ్రి ఊరుల నుంచి వెలివేసే వారిగా ఉంటున్నారు కదా ప్రభా. అలాంటి స్థితిలో తన కుమారుడి మీద పెట్టినప్పుడు ప్రభా నాయన అక్కడున్న వారు ఎంతో వ్యసనపడి ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన, నాయన జ్ఞాపకం చేసుకో. పరిసయ్యుల వంటి స్వభావం మాలో లేకుండా ఉండుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి పాపమైన వాటిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు ప్రభా, పాపాలను క్షమించిన దేవుడు ప్రభా, నీకు వందనాలు. ఎందు విశ్వాసం ఉంచి జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్నామైనా. గుడ్డివాడైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరు అప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీరు పాపములో నిలిచి ఉన్నారని చెప్పుచున్నాడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయనా మేము పాపంలో పడిపోకుండానట్లు మమ్మల్ని సహాయం దయచేయండి. స్వస్థపరిచినప్పుడు నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు నాయన. నీకు కృప కొరకు ఎదురు చూసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. గత కాలము నాయన మేము ఎంతో బలహీనతలో ఉన్నప్పుడు మీరు మమ్మల్ని ముట్టి స్వస్థపరిచి ఉన్నారు నా తండ్రి నాయన. మరణశయ్యమును నుంచి లేపిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. యాక్సిడెంట్ల నుంచి తప్పించిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి ఎన్నో పరిస్థితుల నుంచి నువ్వు తప్పించినప్పటికీ నీ సన్నిధిలో కృతజ్ఞతాభావం కలిగి మేము జీవించలేకపోతున్నామేమో నా తండ్రి. మమ్మల్ని మేము పరీక్షించుకొని నాయన మా కొరకు నాయన కనుగొంటానని మాట్లాడుచున్నావు. నాడు మరలా నా తండ్రి గుడ్డివాని దగ్గరికి వచ్చినప్పుడు ప్రభా నాయన మీరు సహాయం దయచేసిన దేవుడు ప్రభా. అదే రీతిగా నా తండ్రి కోనేరు దగ్గర 38 సంవత్సరాల నుంచి రోగితో నా తండ్రి నాయన బాధపడుచున్న వాడిని నువ్వు స్వస్థపరిచావయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ నామాన్ని స్తుతించటం మాకు నేర్పించండి నాయన. నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. నాయనా నీకు వందనాలయ్యా. బెతెస్దా కోనేరు దగ్గర నా తండ్రి నాయన నువ్వు స్వస్థపరిచిన దేవుడు ప్రభా. ఆ సమయంలో ప్రభా దేవదూత కోనేటి దగ్గర నీళ్లను కదిలించినప్పుడు ప్రభా నీరు కదిలిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా నువ్వు బాగుపడునని చెప్పుచుండగా ప్రభా నానా నా తండ్రి నాయన ఆ మండపంలో రోగులు నా తండ్రి గుడ్డివారు కుంటివారు ఉచ్చకాళ్ళ చేతులు గలవారు నా తండ్రి గుంపులుగా పడి ఉండిరి ప్రభా. అక్కడ 38 ఏండ్ల నుండి నా తండ్రి వ్యాధి గల యొక్క నేను మనుషుడుండెను ప్రభా.
యేసు వాడి పడి ఉండుట చూచి వాడెప్పటికీ బహుకాలము నుండి నా తండ్రి ఆ స్థితిలో ఉండుట నా తండ్రి ఎరిగి స్వస్థ గోరుచున్నానని వారిని అడుగగా ప్రభా, ఆ రోగి అయ్యా నీళ్లు కదిలినప్పుడు నన్ను కోనేటి దిల్లు దిగించుటకు నాకు ఎవడునూ లేకను ప్రభా, నేను అందులోకి దిగలేకపోచున్నానని నా తండ్రి చెప్పినప్పుడు ప్రభా, యేసు నీవు లేచి పరుపు ఎత్తుకొని నడుమని చెప్పినప్పుడు ప్రభా వెంటనే వానికి స్వస్థ వచ్చింది నా తండ్రి. నాయన తన పరుపు ఎత్తుకొని నడిచి ఉన్నాడయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ఆ దినమున విశ్రాంతి దినము గనుక యూదులు ఇది విశ్రాంతి దినము కదా, నీవు ఎందుకు పరుపు ఎత్తుకుని దేనిని స్వస్థతను ఎందుకు ఇస్తున్నావని చెప్పి అడిగినప్పుడు ప్రభా నాయన వాడు నన్ను స్వస్థపరచువాడని పరుపెత్తుకుని నడుచుకొనుచున్నాడు కాబట్టి తన విశ్వాసాన్ని బట్టి నాయన నువ్వు తన్ని స్వస్థపరిచి ఉన్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, ఎవడు స్వస్థత నొందినవాడో తెలియలేదు అని ప్రభా అక్కడ గుంపు కూడి నా తండ్రి వారు నా తండ్రి దేవాలయంలో చూచినప్పుడు నా తండ్రి నాయనా ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయక చక్కగా ఉండమని నా తండ్రి ఆ దేవాలయములో నా తండ్రి నాయన ఆ యొక్క నాయన స్వస్థత పొందిన వ్యక్తికి నువ్వు చెప్పుచున్నావయ్యా. అవునయ్యా, మేము స్వస్థత పొందినప్పుడు నాయన మా పాపాలు క్షమించబడి మాకు స్వస్థత ఇచ్చినప్పుడు కూడా నా తండ్రి ఇంకా మరి కీడు ఎక్కువ కలగకుండానట్లు మీరు పాపం చేయకుండా జాగ్రత్తగా ఉండమని హెచ్చరించావు నాయన. మేము కూడా హెచ్చరించే పరిస్థితిలోకి రాకుండానట్లు నాయన, కీడు కలగకుండానట్లు మా పట్ల మేలు చేసినప్పుడు ఆ మేలును బట్టి నీ నామాన్ని స్తుతించటం మాకు నేర్పించండి అయ్యా. తనకు స్వస్థపరిచినప్పటికీ తను కనుగొన్నావయ్యా, వచ్చావు నా తండ్రి దేవాలయంలో తనను చూచి నాయన నువ్వు హెచ్చరించావయ్యా, నీకు వందనాలు. నీ యొక్క ఆత్మీయ నా తండ్రి వాక్యము ద్వారా దైవజనుల ద్వారా మీరు మమ్మల్ని అనేక మార్లు నా తండ్రి నీ వాక్యము ద్వారా మమ్మల్ని గర్జించుచున్నారేమో, మేము గ్రహించలేని స్థితిలో ఉంటున్నామేమో. అలా ఉండకుండానట్లు ప్రభా మమ్మలను నాయన నువ్వు కనుగొన్నప్పుడు మా స్థితులను మార్చుకోగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దయామయుడా, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయ్యా. మా పరిస్థితులను ఎరిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. నీ నామాన్ని స్తుతించడం మాకు నేర్పించండి, నీ నామాన్ని ఘనపరచటం మాకు నేర్పించండి నాయన. యేసయ్యా నీకు వందనాలయ్యా. పరిసయ్యుల వలె నా తండ్రి అందరికీ కనబడాలనే భక్తి మాలో లేకుండానట్లు ప్రభా నాయన సుంకరు వలె పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో ప్రార్థించటం మాకు నేర్పించండి, కన్నీరు విడిచటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. సహాయకుడవైన నా దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును కలగజేస్తానన్నావు ప్రభా. అట్టి మార్గములను మాకు చూపించండి, మా త్రోవలను చూపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన మాట ఇచ్చి తప్పని దేవుడవు ప్రభా, మాట ఇచ్చి నెరవేర్చగలిగిన తండ్రివి నాయన. నా తండ్రి నీవు వచ్చినప్పుడు నీ మాటకు నా తండ్రి లోబడే జీవితం మాకు నేర్పించగలను ప్రభా. అటు జీవితం మాకు దయచేయండి నాయన. నీకు వందనాలు నాయన. నా తండ్రి మా దోషములు క్షమించువాడవు, మా సంకటములను కుదుర్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించువాడు ప్రభా. కరుణా కటాక్షములు మాకు కిరీటంగా దయచేస్తానని చెప్పుచున్న దేవా నీకు వందనాలయ్యా.
పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము కొత్తదగునట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరుచున్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. మా హృదయములను తృప్తిపరచండి, మేలు చేత మమ్మల్ని తృప్తిపరచండి నాయన. పక్షిరాజు ఏ విధంగా నా తండ్రి 150 రోజులు ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళి నాయన ఆహారాలున్న పానములన్నీ నీళ్లు మానివేసి ప్రభువా తన్ను తాను నలకొట్ట కనబడి ప్రభువా నూతనంగా మార్చబడుతుందలయ్యా. అలాంటి స్థితిలోకి మమ్మల్ని మార్చమని కోరుచున్నామయ్యా. పక్షిరాజు అంటే అనుభవాలు మాకు నేర్పించండి నాయన. నీ సన్నిధిలో ప్రభా నూతనమైన క్రియలు కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నీతి క్రియలను ప్రభా నా తండ్రి మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మోషే తన మార్గములను తెలియజేసి ఇజ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచిన దేవుడు ప్రభా, మాకు మార్గములను చూపించగలిగిన దేవుడు నా తండ్రి. మా గమ్యం ఏదో తోచని స్థితిలో నా తండ్రి, దిక్కు తోచని స్థితిలో ఉన్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. మా పరిస్థితి ఏమిటని నీ సన్నిధిలో అడుగుచున్నారేమో, వారి పక్షాన కార్యములు చేయండి ప్రభా. మార్గమును చూపించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. మా పాపములను క్షమించి మా నీకును మాకును దోషములు అడ్డుబండలుగా రాకుండానట్లు ప్రభా మా ఉదితులను క్షమించి మా సాక్షి జీవితాన్ని మేము కాపాడుకునే వారిగా ఉంటక సహాయం దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైతే నీ పాదాల దగ్గర నిలిచి ఉండి మొదలుపెట్టుచున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మా మార్గాలు ఏమై ఉన్నాయో, మమ్మలను ప్రభా ఏ యొక్క మార్గంలో నడిపించదలిచినాయో మా త్రోవలను ప్రభా నడిపించువాడవు నీవే ఉన్నావు ప్రభా. యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల నా తండ్రి ఆయన త్రోవలను నడిపించే వారు ధన్యులను మాట్లాడుచున్నావయ్యా. నీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మాకు త్రోవలను చూపిస్తానన్నావు ప్రభా. అట్టి మార్గంలో మేము నడిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాని యందు భయభక్తులు కలిగి జీవించిన వారు ఆశీర్వాదం ఇస్తానని మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి సియోనులో నుండి నీ ఆశీర్వాదమును మేము పొందుకోగల కృపను అనుగ్రహించండి. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లుగా మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచే. నువ్వు ఇచ్చిన స్వస్థతను బట్టి, నువ్వు చేసిన ఆర్థిక పరిస్థితుల మేలును బట్టి నాయన ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి కష్టంలో శోధనలో పడిపోయిన స్థితిలో నుంచి లేవనెత్తి ఉద్ధరించిన దేవుడు ప్రభా. ప్రతి స్థితిని బట్టి నాయన అప్పుడు మేము నిన్ను ఘనపరచుట మాకు నేర్పించండి. మా కొరకు నాయన కనుగొనడానికి నువ్వు వచ్చినప్పుడు నీకు మాదిరికరమైన బిడ్డలుగా ఉండి నాయన నీతో మాట్లాడగల కృపను మాకు అనుగ్రహించగల తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మా పోషకుడు, మా సంరక్షకుడు, మా తండ్రివి జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది బిడ్డలు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. బిడ్డల వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచటం కోసం నా తండ్రి నాయన యవనస్తులు ప్రభా ఈ లోకంలో తప్పుదోవలో పడిపోచున్నారని యవనస్తుల కొరకు కన్నీరు విడిచిన బిడ్డలు ఉన్నారయ్యా. యవనస్తులు ప్రభా నా తండ్రి తప్పక నిత్యము వర్ధిల్లుదురన్నావు ప్రభా. నీ వాక్యంలో వారిని నిలకడగా ఉంచమని కోరుచున్న చిన్న బిడ్డల మీద నీ కృపను ఉంచండి. స్కూల్స్కు, కాలేజెస్కు వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి ప్రభా. ఏ కీడు లేకున్నట్లు సహాయం దయచేయండి. స్పోర్ట్స్తో నా తండ్రి నాయనా, నా తండ్రి నాయన ఆడుచు వెళుచున్న బిడ్డలను భద్రపరచండి. ఆరోగ్యాలు, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రిని కాపుదల, భద్రతను అనుగ్రహించండి. దూర ప్రాంతంలో హాస్టల్లో ఉన్న మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆరోగ్యమును నా తండ్రి, స్వస్థతను నాయన, బలహీనతలో ఉన్న వారికి స్వస్థతను, ఆరోగ్యాన్ని ఇచ్చి నా తండ్రి ఆయుష్నివ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. వారు తినుచున్న ఆహారంలో శక్తిని ప్రోక్షింపచేయండి ప్రభా. నీకు వందనాలు. మంచి స్నేహితులను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసన శనుడవయ్యున్న దేవానికి వందనాలు. తండ్రులండ్రి లేని వారికి నాయన, దుక్కు లేని వారికి నాయన ఆదరణకర్తవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. వృద్ధాప్యంలో అనేక మందిని విడిచిపెట్టి అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో వేస్తున్నారయ్యా. అలాంటి బిడ్డలకు నా తండ్రి పోషణాధారము కలిగించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. మా ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకొని నా తండ్రి మీరు వచ్చినప్పుడు నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర సాగిలపడి నా తండ్రి నీ బిడ్డలుగా నీ సొత్తులుగా మమ్మల్ని మలచమని రాత్రికాల సమయంలో ఏకీభిస్తున్న బిడ్డలను, మమ్ములను, మా కుటుంబాలన్నింటిలో కూడా మీరే తోడుగొండి నడిపించి వేకుజామున లేసి నీ నామాన్ని స్తుతించి ఘనపరచగల కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.